విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్న ఆర్టిజన్ల సమస్యలు పరిష్కరించాలంటూ పెద్దపల్లి డివిజనల్ ఇంజనీరింగ్ కార్యాలయం ఆవరణలో చేపట్టిన ఆర్టిజన్ల రిలే నిరాహార దీక్ష ఐదవ రోజు కొనసాగింది. ఈ దీక్షకు Telangana S C S T electricity employees association పదకొండు వేల నాలుగు పదిహేను వందల ముప్పై ఐదు సిఐటియు బీసీ ఎంప్లాయీస్ యూనియన్ల నాయకులు హాజరై దీక్షకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ అమలు చేయడం అన్యాయమని అన్నారు. బ్రిటిష్ ప్రభుత్వం నాటి రూల్స్ రద్దు, ఏపీఎస్బీసీ ఈ రూల్స్ వర్తింపజేసి ఆర్టిజన్లకు న్యాయం చేయాలని యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పూర్తి మద్దతు ఉంటుందని నాయకులు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీల ప్రకారం స్టాండింగ్ ఆర్డర్స్ రద్దు చేసి విద్యార్హతలను బట్టి ఆర్టిజన్లకు ప్ర పదోన్నతులు కల్పించాలని, న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని, పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా గుర్తించాలని నాయకులు పేర్కొన్నారు.
ఈ ఆర్టిజన్లకు వర్తించాలని, వారు చదువుకున్నటువంటి వారికి మరి పదోన్నతులు ఏ డిగ్రీ అయితే చేశారో, ఐటీఐ అయితే చేశారో, ఏది చదువున్నా కానీ వాళ్ళకు విద్యా అర్హతలను బట్టి వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలని మా లెవెన్ not four తరఫున ఈ ఆర్టిజన్లకు మద్దతు మేము తెలుపుతున్నాము. సంఘీభావం తెలపడానికి వచ్చాము కనుక వారు ఏ పోరాటం చేసినా కానీ మా మంతిన్ డివిజన్ పెద్దపల్లి సర్కిల్ నుంచి మేము పూర్తి మద్దతుగా మా రాష్ట్ర నాయకత్వాన్ని చెప్పుకుంటూ వీరికి మద్దతు ఇస్తామని తెలుపుకుంటూ మేము వచ్చాము.